Y C P రాక్షస పాలన జరుగుతున్న సమయంలో భయపడకుండా ఒక్కగానొక్క కొడుకు మన యువ నాయకుడు నారా లోకేష్ను ఆయన తల్లిదండ్రులు ప్రజల్లోకి పంపించారని, యువగళం పాదయాత్రతో రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్ నిర్వహించిన పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడమే కాకుండా నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీకి భవిష్యత్ నాయకుడు కూడా దొరికాడని సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ అన్నారు. సూళ్లూరుపేట పట్టణంలో జరిగిన నారా లోకేష్ జన్మదిన వేడుకల్లో ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్ మాట్లాడుతూ, ఎందరో సీనియర్ నాయకులు వద్దని వారించినా ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల చరిత్రలో కేవలం ఒకే ఒక్కసారి మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకున్న మంగళగిరి నియోజకవర్గాన్ని నారా లోకేష్ ఎన్నుకొని పట్టు వదలని విక్రమార్కుల్లా ఆ స్థానాన్ని కైవసం చేసుకున్న మగధీరుడని ఆయనను ఆకుతోట రమేష్ కొనియాడారు.
నలభై రెండవ సంవత్సరం కంప్లీట్ అయ్యి నలభై మూడులో అడుగు పెడుతున్నాడు. నిజంగా ఆయనకుండే క్రమశిక్షణ లక్షణాలు మన దేశంలో ఏ నాయకుడికి లేదు. ఎందుకు లేదని చెప్తున్నానంటే మీకు ఇప్పుడు వివరిస్తాను. తాత ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రి, ఒకే ఒక కొడుకు. రాక్షస పాలన. ఇంట్లో నుంచి ఏదైనా ఒక మనం అందరూ చూసాం, చిన్న సమావేశం అంటే ఇంటికాడికి ఇద్దరు నుంచి పోలీసు వాళ్ళు ఉంటారు, మీరు బయట నుంచి రాకూడదు. ఎక్కడైనా సమావేశం జరిగితే వాళ్ళు కొట్టి లోపలేసేది. అటువంటి వాతావరణంలో ఒక్కగాని ఒక్క కొడుకుని యువగళం పాదయాత్ర చేశారు. నిజంగా ఆ కన్న తల్లిదండ్రులు ఏ విధంగా ధైర్యంతో, వాళ్ళకేమి ఆస్తులు లేవా, బతకలేరా, తరతరాలు బతకొచ్చు. ఓన్లీ ప్రజల కోసం, పార్టీ కోసం ఆ రోజు యువగళంలో లోకేష్ బాబు పంపిస్తే ఆయన ఏంది ఇరవై రోజులు పది రోజులు వచ్చేస్తాడని కొంతమంది వ్యాఖ్య చేశారు. ఎక్కడా చెక్కు చెదరకుండా ఆయన అనుకున్న గమ్యం చేరి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చేదానికి క్రియాశీలకంగా ఉన్నాడని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడున్న సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. దేశంలో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి నుంచి, మన రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి నుంచి, ఇంకా పెద్ద పెద్ద నాయకులు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు, వాళ్ళు పోటీ చేయాలంటే రెండు కాన్స్టిట్యూషన్ ఎన్నుకుంటారు. అంటే ఒకటి ఓడిపోయినా ఇంకోటి ఉంటామని. ఇది మనం గతంలో చూసాం. మన లోకేష్ బాబు ఒకే ఒక కాన్స్టిట్యూషన్ అనుకున్నాడు, అది కూడా మంగళగిరి. మంగళగిరి పదిహేను ఎలక్షన్లు జరిగాయి. ఏది స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకే ఒక ఎలక్షన్ తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పుడు రామారావు గారిని దించేశారు. అటువంటి టైంలో ఒక్కసారి మంగళగిరి గెలిచింది. అటువంటి మంగళగిరిలో పోటీ చేస్తారంటే రాష్ట్రంలో తెలుగుదేశం పెద్ద నాయకులంతా వద్దు, మా కాన్స్టిట్యూషన్ నిలబడండి, మీకు లక్ష ఓట్లు మెజార్టీ ఇస్తాం, అంత ఇస్తాం, ఇంత ఇస్తాం అంటే కూడా ఆయన ఎక్కడా చెక్కు చెదరలా. ఎక్కడైతే ఇబ్బందిగా ఉందో ఆ కాన్స్టిట్యూషన్ నేనే తీసుకుంటానని చెప్పి ఆ రోజు పోటీ చేశాడు. పంతొమ్మిదిలో ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత దాన్ని వదిలేసి పారిపోలా. దాని మీదే కష్టపడి ఇరవై నాలుగులో లక్ష ఓట్ల మెజార్టీ తెచ్చారు. అది ఆషామాషీ పని కాదు. లక్ష ఓట్లు అంటే ప్రతి ఇంటికి పోయాడు, ప్రతి అపార్ట్మెంట్కి పోయాడు, ప్రతి ధరడ మీటింగ్లు పెట్టాడు. ఈ ఐదు సంవత్సరాల్లో యువగళం చూశాడు, పార్టీ కార్యక్రమాలు చూశాడు. మంగళగిరి నియోజకవర్గం మొత్తం కూడా అతను తిరిగి ఈ రోజు రెండోసారి, ఒకసారి ఓడిపోయినా దాని మీద లక్ష ఓట్ల మెజార్టీ గెలిచాడంటే దానికి కారణం నాయకత్వం, క్రమశిక్షణ. మనకి మంచి నాయకుడు, కార్యకర్తల మీదనే ఆయన ఆలోచిస్తారు. పార్టీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు మొత్తం అందరికీ కూడా, అయ్యా పార్టీ ఉంటేనే మనం అందరూ ఎక్కువ ఉన్నాం, పార్టీని జాగ్రత్తగా చూసుకోవాలి, కార్యకర్తలను బాగా చూసుకోండి అని ప్రతి ఎమ్మెల్యే కూడా ఆయన చెప్తున్నారు. కాబట్టి మనకి మన కార్యకర్తలకి పార్టీకి మంచి నాయకత్వం ఉంది. మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడులో ఉన్న క్రమశిక్షణ, ఎన్టీఆర్ లో ఉండే పట్టుదల అన్ని కలబోసి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.